మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేక ఉద్యమ కార్యక్రమాన్ని చిత్తూరు జిల్లాలో వైసీపీ లీగల్ విభాగం కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టింది. జిల్లా కేంద్రం జిల్లా న్యాయస్థానం ఆవరణలో వైసీపీ లీగల్ విభాగం నాయకులు నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా వైసీపీ నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వంపై విమర్శ చేశారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు గత ప్రభుత్వంలో 2019 నుంచి 2024 మధ్యకాలంలో 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తే దాంట్లో దాదాపు 7 మెడికల్ కాలేజీలు పూర్తి కావడం కూడా జరిగింది. మిగిలిన మెడికల్ కాలేజీలు 50% 60% వర్కులు కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అలాంటిది ఈరోజు ఇప్పుడు ఉన్న ప్రభుత్వం పీపీపీ పద్ధతిలో గొప్ప చదువులు, మెడిసిన్ చదువులు చదవాలనుకున్న పేదవాళ్ళ నడ్డి విరిచే విధంగా పీపీపీ పద్ధతిలో ప్రైవేట్ పరం చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. దీంట్లో భాగంగా మా నాయకుడు ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈరోజు న్యాయవాదుల సమక్షంలో కోర్టులో చదువుకున్న మేధావులందరూ, న్యాయవాదులు అందరూ ఈరోజు సంతకాలు చేయడం జరిగింది. అట్లా న్యాయవాదులు, ఎన్జిఓస్, యువజన విభాగం, ఇట్లా అనేక రకాల విభాగాలు అందరూ కూడా ఈ కోటి సంతకాల సేకరణలో భాగస్వాములై దీన్ని అడ్డుకోవడానికి అందరూ కూడా ఎవరి శక్తి మేరకు వాళ్ళు కృషి చేస్తున్నారని మీ ద్వారా నేను తెలియజేసుకుంటున్నాను.
జిల్లా కోర్టు ముందుగా ప్రతి ఒక్క చిత్తూరు పట్టణానికి సంబంధించిన నాయకులు, అదేవిధంగా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు అందరూ కూడా హాజరవడం జరిగింది. ఈ ప్రోగ్రాం ఏమంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న కొన్ని వ్యవహారాల్లో ముఖ్యమైనదిగా ప్రభుత్వ వైద్య కళాశాలన్నీ కూడా.